ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. వేల సార్లు ధ్యాన ప్రయత్నంలో ప్రాపంచిక ఆత్మ అంటే చిత్రపటంలో చూపించిన ఏబిసి యొక్క ధ్యాస డిని వదిలి హృదయం అంటే హెచ్ మీద నిలపలేక మళ్ళీ డి మీదికి రావడం జరుగుతుంది. అలా ఎందుకు జరుగుతుంది అంటే హృదయం అంటే ధర్మం యొక్క బలం తగ్గి డి అంటే అధర్మం యొక్క బలం పెరుగుతుంది. మరి అప్పుడు ఏం చేయాలి అంటే శ్లోకాలు ఏడు మరియు ఎనిమిది అధ్యాయం నాలుగులో అంటే భగవద్గీతలోని అధ్యాయం నాలుగులోని శ్లోకాలు ఏడు మరియు ఎనిమిదిలో కృష్ణుడు ఈ ప్రశ్నకు సమాధానం చెప్తాడు. ఏడవ శ్లోకం యొక్క అర్థం, అధర్మం పెరిగి ధర్మం తగ్గుతూ ఉన్నప్పుడు దేవుడు తనను తాను సృష్టించుకుంటాడు. ఏబీసీ ఆత్మానుభవం కోసం అంటే ఆత్మను పొందడం కోసం ప్రయత్నం చేయడం ధర్మం, అదే సనాతన ధర్మం. అందులో ఓడిపోవడమే ధర్మానికి హాని కలగడం. అలా ఓడిపోయి ఏబీసీ యొక్క ధ్యాస హెచ్ మీద నుంచి డిలోని కోరికల మీదికి మళ్ళడమే అధర్మం వృద్ధి చెందడం. ధ్యానం వృద్ధి చెందుతున్న కొద్దీ అంటే ఏబీసీ యొక్క ధ్యాస హెచ్లో స్థిరపడుతున్న కొద్దీ సాధకుడు తాను ఉన్న శూద్ర దశ నుంచి ఉన్నత దశలోకి ప్రవేశిస్తాడు. కానీ ఏబీసీ యొక్క ధ్యాస హెచ్ నుంచి డిలోకి పడిపోవడం వల్ల తాను ఉన్నత తాను ఉన్న ఉన్నత ధ్యాన దశ నుంచి కిందికి జారిపోవడం జరుగుతుంది. అంటే బ్రాహ్మణ దశ నుంచి క్షత్రియ దశకు, లేదా క్షత్రియ దశ నుంచి వైశ్య దశకు, లేదా వైశ్య దశ నుంచి శూద్ర దశకు పడిపోతుంది. ఇలా పడిపోవడమే అధర్మం వృద్ధి చెందడం. అప్పుడు నన్ను నేను సృజించుకుంటాను అంటాడు శ్రీకృష్ణుడు. అంటే నా వల్ల ఏర్పడిన ఆత్మను బలోపేతం చేస్తాను అని అర్థం చేసుకోవాలి. అలా ఆత్మను బలోపేతం చేయడం ఎందుకోసం అంటే మళ్ళీ ఏబీసీ తన ధ్యాసను హృదయం వైపు మళ్లించడానికి. చేస్తున్న ధ్యానంలో అలా ఫెయిల్ కావడం నాలుగు ధ్యాన దశలలో అంటే నాలుగు యుగాలలో అంటే శూద్ర, వైశ్య, క్షత్రియ మరియు బ్రాహ్మణ దశలలో ప్రతి దశలో జరుగుతుంది. ఆత్మ యొక్క ధ్యాస వేల సార్లు హృదయం మీద నుంచి కోరికల కోసం అంటే డి వైపుకు మళ్ళుతుంది.
అలా మళ్ళిన ఆత్మ యొక్క ధ్యాస ఆ కోరిక ద్వారా ప్రాపంచిక అనుభవం పొందే వరకు ఉంటుంది. చివరకు అనుకున్న కోరిక తీరితే పొందిన ఆ గెలుపు సుఖం తాలూకు సమాచారం డీలో చేరుతుంది. అలా కొంతకాలం ఆ ఫలితం అనుభవించిన తర్వాత ప్రకృతి సహకారం లేక మరో విషాద అనుభవం ఎదురైనప్పుడు అంతర్మథనం మొదలవుతుంది. ఆత్మ ధ్యాన సుఖాన్ని మరియు తాత్కాలికమైన బాహ్య సుఖాన్ని విశ్లేషించి పోల్చి చూస్తుంది. అప్పుడు ధ్యాన సుఖమే గొప్పదిగా అనిపిస్తుంది. అప్పుడు జరిగిన దానికి పశ్చాత్తాపపడి మరింత బలంతో ధ్యానం చేయాలని నిశ్చయించుకుంటుంది. అంతకు ముందున్న ఆత్మబలం కంటే అంతర్మథన ఫలితంగా లేదా పశ్చాత్తాప ఫలితంగా మరింత బలాన్ని పొంది ఆత్మ ధ్యానం చేస్తుంది. అదనంగా వచ్చిన బలం ఏదైతే ఉందో అదే పరమాత్ముడు సృజించిన ఆత్మబలం అని అనుకోవాలి. నిజానికి ఆత్మకు వచ్చిన అదనపు బలం పరమాత్మ ఇచ్చేది కాదు. అది ఆత్మ తన విశ్లేషణా శక్తితో అంటే బుద్ధితో ధ్యాన సుఖాన్ని బాహ్య ప్రపంచపు సుఖాన్ని పోల్చి చూసి పశ్చాత్తాపపడి మళ్ళీ ధ్యాన ప్రయత్నం చేయడం వల్ల వస్తుంది. ఇదే విషయాన్ని నాలుగవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం ద్వారా కృష్ణుడు చెప్తాడు. ధ్యానం చేస్తున్న నాలుగు దశలలో ప్రతి దశలో అంటే ప్రతి యుగంలో వేల సార్లు ధర్మం తగ్గడం, అధర్మం పెరగడం, అధర్మం గెలవడం, సుఖాలు పొందడం, తర్వాత విషాద విషాదం కలిగినప్పుడు పరమాత్మ ఇచ్చిన లేదా పశ్చాత్తాపంతో వచ్చిన అదనపు బలంతో ఆత్మ ధ్యాన ప్రయత్నంలో గెలవడం జరుగుతుంది. అలా అంచెల వారీగా జరుగుతూ శూద్ర, వైశ్య, క్షత్రియ మరియు బ్రాహ్మణ దశలు దాటి చివరికి స్థిత ప్రజ్ఞ పొందడం జరుగుతుంది. అంటే ఆత్మ ధ్యాస హృదయంలో స్థిరంగా ఉండిపోతుంది.